Audio Jungle.
గట్టిగా చెప్పు బ్రదర్.
గట్టిగా చెప్పాలా?
నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములు ప్రణమిల్లుతూ, నా పేరు గోవిందస్వామి.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ కదా,
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠంకు మఠాధిపతులుగా యాభై సంవత్సరాల సుదీర్ఘకాలం బాధ్యతలు వ్యవహరించిన శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు రచించ రాసినటువంటి వీలునామాలో గురు నిర్ణయం ప్రకారం నన్ను నామినేట్ చేశారు.
ప్రెస్ మీట్ కదా.
యుగ యుగాల తరతరాల చరిత్రలో మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో పితృవాక్య పరిపాలన ఇప్పటికీ సవరించబడని వాస్తవం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సప్త ఋషులు, మునీశ్వరులు, తల్లిదండ్రి, గురువు, దైవం అన్నారు. అంతటి మహోన్నతమైన స్థానము ఇచ్చినవి మన భారతీయ సమాజం, సనాతన హైందవ ధర్మం తల్లిదండ్రులకు. గురుస్థాన ప్రతిష్టను ఇనుమడింప చేయడానికి గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మీ ముందు నా యొక్క అర్హతలను తమరి పరిశీలన కొరకు నివేదించి ఉన్నాను. నేను పుట్టినప్పుడే పదకొండు ఏడు రెండు వేల ఏడున విశ్వకర్మ జ్యోతి మాసపత్రికలో మఠమునకు వారసుడు జన్మజాత రీత్యా యోగ్యత ఉన్న బాలుడు జన్మించాడని ఆనాడే ప్రకటన చేశారు. ఆనాటి మఠం ఆస్థాన సిద్ధాంతి పండితులు కందుకూరి శ్రీ గోవిందేశ్వర శర్మ గారు మా తాతగారు గతంలోనే మా నాన్నగారికి రెండవ పెళ్లి జాతకం ఉన్నదని, వారి సంతానమే మఠాధిపతి అవుతారని చెప్పారు, రాశారు. పూర్వపు మఠాధిపతులు నామినేషన్. పూర్వపు మఠాధిపతులు శ్రీ వీరభోగ.
నేను నిన్న మన ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక శిష్యుల శిష్య బృందం ద్వారా మఠాధిపతిని ఎంపిక చేసేటటువంటి ప్రక్రియ జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో జరిగింది. ఈ ప్రక్రియకి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారం, ఆ తీర్పు ఆధారంగా శిష్యుల యొక్క చేసినటువంటి నిర్ణయం ద్వారా మఠాధిపతిని ఎంపిక చేయవలసి ఉండగా అక్కడ శిష్యుల అభిప్రాయాలు అని ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. అక్కడ జరిగినటువంటి ఈ ప్రక్రియలో శిష్యులను గుర్తించమని, శిష్యులను ఏ విధంగా గుర్తిస్తారు, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను ఏ విధంగా గుర్తిస్తారని ధార్మిక పరిషత్ ప్రకటన ఇచ్చిన వెమ్మటే గురుపత్ని గారు నోటీసు కూడా ఇవ్వడం జరిగింది.
ఎంపికపై ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశం
అయినప్పటికీ కూడా ధార్మిక పరిషత్ నియామకం చేసినటువంటి ఆథరైజ్డ్ ఆఫీసర్ గారు కనీసం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా మఠం సంబంధికులతోటి, మఠం ఆధ్వర్యులతోటి, మఠం పండిట్స్ తోటి ఏ విధమైన సమావేశం ఏర్పాటు చేయకుండా విధి విధానాలు ఏంటి, మనం ఏ ఎలా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు చేయకుండా ఈ
పీఠాధిపతి ఎంపిక.
ప్రక్రియ.
ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ముందు రోజు ఒక వీడియో రిలీజ్ చేశారు సోషల్ మీడియాలో, అందరూ ఆధార్ కార్డులు తీసుకొని రావాలని.
ప్రక్రియ.
అక్కడ విపరీతమైనటువంటి వర్షం పడుతూ ఉంది. అప్పటికప్పుడు ఆధార్ కార్డు చాలా మంది తీసుకొని రాని వాళ్ళు ఉంటారు, ఇళ్లలో తలుపులు వేసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆధార్ కార్డులు అవకాశం లేని వాళ్ళు ఉన్నారు. అది అప్పటికప్పుడు చెప్పడం జరిగింది. అలా క్యూ లైన్లలో ఆధార్ కార్డు లేని వాళ్ళని వెళ్ళ వెళ్ళిపోమన్నారు. అలా కొందరు వెళ్ళిపోయారు.
పూర్తి పారదర్శకంగా జరగాలని
అలానే కొందరు వారు తీసుకొచ్చినటువంటి అప్లికేషన్లని ప్రైవేట్ వ్యక్తులు తీసుకున్నారు, ఇవి మాకు ఇచ్చిపోవాలి అని. అలానే ఈ ప్రక్రియలో వెరీ క్లియర్గా చట్టంలో శిష్యులు అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మాత్రమే పాల్గొనవలసి ఉండగా అందరినీ కూడా రమ్మని చెప్పడం జరిగింది ధార్మిక పరిషత్ వారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి
అలానే మఠాధిపతి ఆశావాహులు కూడా కొందరు ఊరు ఊరు తిరిగి ఇదేదో ఎంపిక ప్రక్రియలాగా అయ్యలారా అమ్మలారా వచ్చి మాకు ఓట్లేయండి, మీ మద్దతు మాకు ఇవ్వండి, మీ గ్రామం అంతా మాకు మద్దతు ఇవ్వండి అని జరగడము. అలానే కొందరు ఎవరి తరఫున డబ్బులు పంచారో కూడా తెలియదు, అలా డబ్బులు పంచడాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇలా అనేకమైనటువంటి అవకతవకలతోటి ఈ కార్యక్రమం జరిగింది. శిష్యులను అనేక మందిని లోపలికి ఎలవ చేయలేదు. ఈవెన్ కొందరు శిష్యులు కూడా మాతోటి మాట్లాడడం జరిగింది. మేము గోవింద స్వామికి అని అనగానే ఆ పేపర్లు వాళ్ళు వీళ్ళు లాక్కోవడం జరుగుతుందని, అలానే ఆ పక్కన పెడుతున్నారని మేము నలుగురు వెళ్ళి వెళ్ళినప్పుడు ఒకటి పక్క ఒకటి పక్కన పెట్టి ఒకటి మూడు ఆ పక్కన పెట్టడం ఇట్లాంటివి జరుగుతున్నాయని కూడా కొందరు శిష్యులు మా దృష్టికి తీసుకుని వచ్చి ఉన్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ వ్యవస్థాపకులు పాలెపు శ్రీనివాసులు ఆరోపించారు.
అలానే కొందరు అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి పేపర్లు పక్కన పెట్టేసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది, ఇది ఇవ్వాలి మీరు, ఇది ఇదైతే మాత్రమే చెల్లుతుందని వాళ్ళకు కావాల్సిన రీతిలో వాళ్ళు పేపర్లు ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది. కొందరు సత్రాల్లో క్యాంపులు ఏర్పాటు చేసుకొని కూడా జరిగింది.
పాలెపు శ్రీనివాసులు.
ఇన్ని అవకతవకలు జరిగినటువంటి ఈ సమావేశము తీవ్రమైనటువంటి రసాభాసాగా ముగిసింది. అలానే ధార్మిక పరిషత్తుని గురుపత్ని గారు అడిగారు, ఆథరైజ్డ్ ఆఫీసర్ గారిని, స్వామి రాలేని వారి పరిస్థితి ఏంది, కొందరు ఎనభై ఏళ్లలో ఉంటారు, కొందరు విషయాలు కొందరు వారికి ఉన్నటువంటి సమస్యల వల్ల రాలేకపోవచ్చు అని అడగగా వారందరూ కూడా వేరే వాళ్ళ ద్వారా తెచ్చివ్వడం పొమ్మన్నారు. అలా వేరే వాళ్ళు వాళ్ళ ఊర్లలో వాళ్ళని తెచ్చి ఇచ్చిన వాటిని కూడా స్వీకరించలేదు. అలానే తుఫాను వలన అనేక మంది ఇబ్బందులకు గురవుతూ వచ్చిన వాళ్ళని, కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళని కూడా ఎలవ్ చేయలేదు. కేవలం ఈ ప్రాసెస్ని మూడు గంటల్లో ముగించేశారు. పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు సమయం అని ఇచ్చారు. ఆ సమయంలో శిష్యుల అభిప్రాయాలు చెప్పడానికి కూడా ఓరల్గా చెప్పడానికి ఎవరికి అవకాశం లేదు.
వీరబ్రహ్మేంద్ర స్వామి సమావేశంలో ఆయన మాట్లాడారు.
వాళ్ళ చేతుల్లో ఉన్న పేపర్స్ ఇట్లా ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోండి అని. ఇది ఒక బృహత్తరమైనటువంటి సమాజంలో అత్యంత గౌరవ ప్రతిష్టలు ఉన్నటువంటి జగద్గురు స్థానంలో ఉన్నటువంటి మఠంలో జరుగుతున్నటువంటి సంఘటన. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఇలాంటి సంఘటనని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాము అనేటటువంటి ఉద్దేశంతో ఎంతో మంది ఫాలో అవుతున్నారు. అలాంటి సంఘటన ఇలా రసాబసగా ముగ ముగియడానికి ధార్మిక పక్ష సరైన విధి విధానాలు రూపొందించుకోకుండా ఉండడం అనేది ఒక ముఖ్యమైన కారణము.
చట్టబద్ధంగా హైకోర్టు నిర్దేశించిన రీతిలో కేవలం మఠం శిష్యులు, అదే సాంప్రదాయానికి చెందిన మఠాధిపతుల సమావేశంలో
అలానే పూర్తి ధార్మిక పరిషత్ అనేది లేకుండా కేవలం నలుగురు అధికారులు మాత్రమే చేయడం వల్ల కూడా ఏర్పడినటువంటి సమస్య.
పీఠాధిపతుల ఎంపికను నిర్ణయించామని, అలా కాకుండా
అదే ధార్మిక పరిషత్తులో మఠాధిపతులు, పీఠాధిపతులు, అలానే ఆగమ పండితులు, వేద పండితులు, ఇద్దరు జడ్జీలు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, ప్రముఖ దాతలు సభ్యులుగా ఉంటారు. వారు ఉంటే ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదు. ఈ విషయం గురించి గౌరవ సీఎం గారు తక్షణం స్పందించాలి. వారు ఎంతో పారదర్శకంగా, ముఖ్యంగా మతపరమైనటువంటి అంశాల్లో ప్రభుత్వ జోక్యం కానీ రాజకీయ జోక్యాన్ని కానీ వద్దు అని చెప్తూ ఉంటారు. అలానే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేసి సనాతన ధర్మ మండలి, ఆ ధర్మ పరిషత్ దీని ద్వారా మాట మాత్రమే మఠాలు, గురుస్థానాలు, దేవాలయాల్లో పరిపాలన జరగాలి, వాటి మార్గదర్శనంలో ఉండాలని చెప్తూ ఉంటారు. వారు కూడా ఈ అంశాన్ని పరిశీలన చేసి తక్షణం ఇక్కడ జరిగినటువంటి ఈ ఎంపిక ప్రక్రియలో ఎవరైతే అవకతవకలకు పాల్పడ్డారో వారిని అనైతిక ప్రవర్తనతోటి తక్షణం తొలగించి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అలాంటి అనైతిక వ్యక్తులకు స్థానం లేకుండా చేయాలి. ఈ చట్టము పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చింది కూడా ఆ ఉద్దేశంతో తీసుకొచ్చారు. అందుకని ఆ చట్టము అలానే మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా నిన్న జరిగినటువంటి సమావేశాన్ని రద్దుపరిచి అన్ని అర్హతలు కలిగినటువంటి గోవిందస్వామిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేయడానికి ధార్మిక పరిషత్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలానే ఈ మీకు ఇచ్చినటువంటి ఈ ప్రెస్ నోట్లో కూడా అనేకమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. అలానే ఆ జడ్జిమెంట్స్ ఏం చెప్తున్నాయి అనేది కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిశీలన చేయవలసిందిగా తమని కోరుతున్నాను.
మఠాధిపతి.